ఇంట్లో ఇల్లాలు హాస్పిటల్లో ప్రియురాలు నాలుగవ భాగం. నమస్కారమండి. మీలో ఎంతమంది పచ్చని పల్లెల నుంచి వీడియో చూస్తూ ఉంటారు? మాది పల్లెటూరే. మీలో ఎంతమందికి పల్లెటూరంటే ఇష్టం? సరదాగా మీ ఊరి పేరు కామెంట్ చేయొచ్చుగా. అన్నట్టు మనలో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా కథ మీకు నచ్చితే దయచేసి వీడియోకి ఒక లైక్ కూడా కొట్టండి. కొట్టే ఉంటారులే, మీ గురించి నాకు తెలుసు. శ్యామ్, నీతో ఎంతసేపున్నా నేను వదిలి వెళ్లాలని అనిపించడం లేదు. కానీ నాన్న ఫోన్ చేస్తున్నాడు, పెళ్లి సంబంధాలేవో చూస్తున్నాడంట. I think మనం పెళ్లి గురించి మాట్లాడే టైం వచ్చింది. మీ అనుమానం నిజమైందండి. వీడు ఇంట్లో భార్య నుంచుకుని హాస్పిటల్లో ఈ అమ్మాయితో ఇంత సన్నిహితంగా తిరుగుతున్నాడంటే ఇది ఎప్పటికి ఒప్పుకోలేని తప్పు. అయ్యో, అలా మాట్లాడతారేంటత్తయ్యా? అలా ఏం లేదు. దేవుడికి ఎవ్వరికేమివ్వాలో తెలీదా? నా భర్త గురించి అత్తయ్య అడుగుతుంటే అబద్ధం చెప్పలేను, అలాగని నిజం కూడా చెప్పలేను. ఒకవేళ నిజం చెప్తే నా భర్తపై చాడీలు చెప్పినట్టవుతుంది. ఆయన్ని తప్పు చేసిన వాడిగా అత్తయ్య ముందు నిలబెట్టినట్టవుతుంది. అలాగని నిజం చెప్పకపోతే నేనేదో దాచిపెడుతున్నానని నేను తప్పు చేసిన దాన్నవుతాను. ఇలాంటి పరిస్థితి ఎప్పటికీ ఎవ్వరికీ రాకూడదు. ఏం జరుగుతుందో మీరే చూడండి. అమ్మా జానకి, మగవాళ్ళకి భోజనం వడ్డించడం పూర్తయింది కదా, మనం కూడా భోజనం చేద్దాం, వచ్చి కూర్చో. ఏమండి, మీరు అన్నయ్యని తీసుకుని కాసేపు అలా వాకింగ్కి వెళ్ళి రావచ్చు కదా. కాసేపు మీరు కూడా మాట్లాడుకున్నట్టుంటుంది, అలా కాసేపు బయటికి వెళ్ళినట్టు కూడా ఉంటుంది.
నేను అదే అనుకుంటున్నాను. రండి బావగారు, అలా కాస్త బయటకు వెళ్ళి వాకింగ్ చేస్తూ మాట్లాడుకుందాం.
అని వాళ్ళిద్దరూ అక్కడ్నుంచి బయటికి వెళ్ళిపోయారు. చెప్పు జానకి, అసలేం జరిగింది? కీర్తికి నీకు ఏంటి పరిచయం? చెప్తానత్తయ్యా. పోయిన వారం ఏం జరిగిందంటే, నేను బాక్స్ ఇవ్వడం కోసమని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను
మేడం, సార్ బయటకు వెళ్ళారు. నాకు తెలిసి ఇంకొక రెండు మూడు గంటల తర్వాత కానీ రారు
అని చెప్పాడు అటెండర్. జానకి బాధతో బాక్స్ అక్కడ పెట్టేసి తిరిగి ఇంటికి వెళ్తూ ఉంది. దారిలో నర్సరీ దగ్గరాగి, ఇంటికి వెళ్తే మళ్ళీ నేనొక్కదాన్నే ఉండాలి. ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసుని మెదడిని పాడు చేస్తుంటాయి. కాసేపు ఈ మొక్కల దగ్గరుంటే అయినా ప్రశాంతంగా ఉంటుంది అని అనుకుని నర్సరీ లోపలికి వెళ్ళింది. కాసేపటి తర్వాత ఓ కారు వేగంగా వచ్చి నర్సరీ ముందు ఆగింది.
కీర్తి, ఇక్కడే ఆపు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను.
అదేంటి శ్యామ్, నేనొచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, మీ ఇంటికి కూడా నన్ను తీసుకెళ్లలేదు. పైగా ఈరోజు ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంటే ఇక్కడే కారు ఆపమని అంటున్నావు. కొంపతీసి నా గురించి మీ ఇంట్లో ఇంకా చెప్పలేదా?
అది అది అలా అని కాదు. ఇప్పుడు నువ్వు ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే అమ్మ వాళ్ళు నా కారు వదిలేసి ఇంకొక కారులో వస్తున్నావు ఎందుకని అడుగుతారు. అందుకని ఇక్కడ డ్రాప్ చేయమని చెప్తున్నాను.
సరే, నీ ఇష్టం అని కారు అక్కడే ఆపేసి శ్యామ్ని హగ్ చేసుకుని వెళ్ళిపోయింది కీర్తి.
ఆ తర్వాత నేను నర్సరీలో ఆగినప్పుడు ఆవిడ నా దగ్గరకొచ్చి ఈ మొక్కిచ్చింది. దానికి కారణం ఈరోజు వాళ్ళమ్మ పుట్టినరోజంట. వాళ్ళమ్మ ప్రతి పుట్టినరోజున ఇలా ఐదుగురికి మొక్కలివ్వటం తనకు అలవాటంట. అలాగే నాకు కూడా ఇచ్చింది. తనెవరో నాకు తెలుసు, కానీ నేనెవరో తనకి తెలీదు. ఏదేమైనా వాళ్ళిద్దరినీ చూసిన ఆ రోజు నుంచి నా మనసు మనసులో లేదత్తయ్యా. అలాగని ఆయన మీద కోపం కూడా లేదు. నా కోపం బాధంతా నా మీదే. నేనాయనకు సరైన జోడి కాదు. అందుకే ఆయన వేరే అమ్మాయితో చనువుగా ఉంటున్నాడు. అంతేలేండత్తయ్యా. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న మీరెక్కడా, చదువనేదే లేకుండా పల్లెటూరులో పశువుల మధ్య బ్రతికిన నేనెక్కడా? ఇంత బాధని మనసులో పెట్టుకుని ఎలా ఉంటున్నావమ్మా? కట్టుకున్న భర్త కళ్ల ముందు వేరే అమ్మాయితో ఉంటున్నాడని తెలిస్తే ఏ ఆడపిల్లైనా గొడవ చేస్తుంది. కాని నువ్వు ఇంటి పరువు గురించి ఆలోచించి ఆగిపోయావంటే నీలాంటి సంస్కారము ఎన్ని డిగ్రీలు చేస్తే వస్తుంది చెప్పు. ఇంత ఆలోచించిన నీకు న్యాయం నేను చేస్తాను. నువ్వేం బాధపడకు తల్లి, నేనంతా చూసుకుంటాను. అలా కాదత్తయ్యా, మీకీ విషయం తెలుసని మావయ్య.
ఏంటమ్మా మావయ్య అంటున్నావు? మీ అత్త నా మీదేమైనా చాడీలు చెప్తుందా?
అయ్యో అదేం లేదు మావయ్య. సరే సరే, రేపు కొంచెం పనుంది, పదండి వెళ్ళి పడుకుందాం.
అదేంటి చెల్లెమ్మా, అల్లుడు ఇంకా రాలేదు, ఆలస్యమవుతుందని చెప్పాడా?
హాస్పిటల్లో పనుందేమో అన్నయ్య. సరే ఒకసారి కాల్ చేస్తానాగండి అని ఫోన్ తీసి శ్యామ్కి కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన శ్యామ్,
అమ్మో, ఈరోజు చిన్న అకేషన్ ఉంటే బయటకు వచ్చాను, రేపు ఉదయం వస్తాను ఇంటికి.
రే రేయ్, మీ మావయ్యొచ్చాడ్రా, నిన్ను అడుగుతున్నాడు. నైట్ ఇంటికి రాకపోతే బాగోదు
నువ్వే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయమ్మా. సరే రేపు వచ్చేస్తాను.
అని ఫోన్ కట్ చేశాడు శ్యామ్. అమ్మా జానకి, శ్యామ్కి ఏదో పనుందట, అందుకే బయటికి వెళ్ళాడంటున్నాడు. రేపు ఉదయానికి గానీ రాడంట. ఏవండి, మీరు అన్నయ్య ఒక గదిలో పడుకోండి, నేను జానకి ఒక దగ్గర పడుకుంటాం
అవునా, సరే మరి గుడ్ నైట్. బాబాగారు మీరు రండి, అత్త కోడళ్ళు మనం మాట్లాడుకోవడానికి సమయం ఇచ్చారు. ఇంకేంటి ఊరి విషయాలు చెప్పండి.
అని కోటిని మాట్లాడిస్తూ గదిలోకి తీసుకుని వెళ్తాడు. కోటి దేవరాజ్ ఏదో ఒక విషయం మీద గలగలా మాట్లాడుకుంటూ ఉంటే అత్తాకోడళ్లున్న గదిలో మాత్రం మౌనం రాజ్యమేలుతుంది. ఇద్దరి మెదడులో ఆలోచనలకి అంతులేకుండా పోతుంది. ఆ ఆలోచనలకి అడ్డుకట్ట వేస్తూ రాజ్యమేలుతున్న మౌనాన్ని మోగిస్తూ రేవతి ఇలా అంది. జానకి, నీకు మా మీదేమైనా కోపముందా తల్లి? చెప్పాను కదత్తయ్యా, కోపమంతా నా మీదే. మీరు మంచివారు కాబట్టే పల్లెటూరి దాన్నైనా నన్ను కోడలిగా మీ ఇంటికి తీసుకొచ్చారు. కాని నాకే బుద్ధి లేదు. మీరు రమ్మనగానే వచ్చేయడమేనా? మీ స్థాయికి నేను సరిపోతానో లేదో కూడా చూసుకోవాలి కదా. అన్నింటినీ బానే ఆలోచిస్తున్నాను, కానీ ఆయన వేరే అమ్మాయితో ఉండటం నేను తట్టుకోలేకపోతున్నానత్తయ్య. కానీ ఏం చేయాలో కూడా నాకు తెలియటం లేదు. నువ్వు పడుకో అమ్మా, నేను చూసుకుంటానని చెప్పాను కదా. నా మీద నమ్మకముంచు. నాకు ఒక్క నెల రోజుల సమయం ఇవ్వు. ఆ తర్వాత కూడా నీకు ఇలాగే బాధ అనిపిస్తే నీ నిర్ణయం నువ్వు తీసుకో.
అని జానకి తలమీద చేయి పెట్టి తల నిమురుతూ ఉంది రేవతి. తరువాతి రోజు ఉదయాన్నే శ్యామ్ ఫోన్ మాట్లాడుతూ ఇంటికొచ్చాడు. ఎదురుగా ఉన్న తల్లిని చూసి ఫోన్ టక్కున కట్చేసి పక్కన పెట్టాడు. ఇప్పటివరకు తిరిగొచ్చింది చాలు, వెంటనే వెళ్లి స్నానం చేసిరా అని రేవతి గట్టిగా మాట్లాడేసరికి మారు మాట్లాడకుండా స్నానానికి వెళ్లాడు శ్యామ్. వెంటనే శ్యామ్ ఫోన్ తీసుకుని అందులో నుంచి కీర్తి నంబర్ తీసుకుంది రేవతి. కీర్తితో ఫోన్ మాట్లాడడానికి బయటికి వెళ్ళింది. హలో, ఎవరు? అమ్మా కీర్తి, నేను రేవతి ఆంటీని. రేవతి ఆంటీ గుర్తు రావడం లేదు. శ్యామ్ వాళ్ల మమ్మీని. ఆంటీ ఆంటీ సారీ ఆంటీ, టక్కున మీ నేమ్ చెప్పగానే గుర్తుపట్టలేకపోయాను. Sorry aunty. పర్లేదమ్మా. కానీ ఆంటీ మీరు నాకు ఫోన్ చేయడం అని కాస్త కంగారు పడుతూనే అడిగింది కీర్తి. నువ్వు అమెరికా నుంచి వచ్చావని తెలిసిందే. చిన్న హెల్త్ ఇష్యూ. శ్యామ్ కూడా డాక్టరే, కానీ వాడికి చెప్తే కంగారు పడతాడు కదా, అందుకే ఎవరైనా తెలిసిన డాక్టర్ ఉంటే కలుద్దామని చూస్తుంటే అంతలో నువ్వు వచ్చావని తెలిసిందే, అందుకే ఫోన్ చేశాను. నేను ఫోన్ చేసిన విషయం శ్యామ్కి చెప్పొద్దు అన్నట్టు శ్యామ్ కాంటాక్ట్లో ఉన్నాడు. అది అది ఆ ఒకసారి ఫ్రెండ్ కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడించాడు. శ్యామ్ హాస్పిటల్లో చాలా బిజీగా ఉన్నాడు అనుకుంటా ఆంటీ. అవునమ్మా, ఈ మధ్య చాలా బిజీగా ఉంటున్నాడు. సరే, ఇవన్నీ కలిసి తీరిగ్గా మాట్లాడుకుందాంలే. ఇంతకీ ఎప్పుడు ఎక్కడ కలుద్దాం చెప్పు? నైట్ చిన్న పార్టీ జరిగిందాంటీ, కొంచెం టైర్డ్గా ఉన్నాను. ఈవినింగ్ అలా కలుద్దాం. Evening four o'clock city centre coffee shop. సరేనమ్మా, అలాగే వస్తాను అని ఫోన్ కట్ చేసింది రేవతి. ఇంతలో శ్యామ్ కూడా స్నానం పూర్తి చేసుకుని హాల్లోకొచ్చాడు. శ్యామ్ని చూసిన కోటి సంతోషంగా
బాగున్న వాళ్ళుడు, వచ్చినప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను నీకోసం, కానీ మీ దర్శన భాగ్యం ఇప్పుడు కలిగింది. అవునా, సరే టిఫిన్ చేశారా? నైట్ అంతా వేరే మూడ్లో ఉన్నా కదా, కాస్త టైర్డ్గా ఉంది, ఇప్పుడే మాట్లాడలేను. రెస్ట్ తీసుకుని ఈవినింగ్ వచ్చి మాట్లాడతాను.
అని చెప్పి జానకి తెచ్చిన టిఫిన్ని చకచకా తినేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తరువాత ఇంట్లో అందరూ మౌనంగా ఉండిపోయారు. సాయంత్రం రేవతి అనుకున్న విధంగా కీర్తిని కలవడానికి వెళ్ళింది. కీర్తి కూడా అనుకున్న సమయానికి అక్కడికొచ్చింది. హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు? బాగున్నానమ్మా. ఏంటి అమెరికా నుంచి ఎప్పుడొచ్చావు? పెళ్లి చేసుకున్నావా? అయ్యయ్యో, ఇంకా పెళ్లి కాలేదాంటీ. కాలేజీలో ఉన్నప్పుడు ఒకతన్ని ప్రేమించాను. అతని కోసమే అమెరికా నుంచి వచ్చేశాను. ఇంట్లో మాట్లాడి పెళ్లి చేసుకోవడమే. అవునా, ఇంకా నీ పెళ్ళైపోయి ఉంటుందనుకున్నా. సరేలే, ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు? నాకని శ్యామ్కి కాని తెలుసా? అంటే శ్యామ్ ఇంకా ఇంట్లో చెప్పలేదన్నమాట. అతనెలా చెప్పాలనుకున్నాడో ఏంటో. నేను ప్రేమించేది శ్యామ్నే అని చెప్పానంటే అసలుకే మోసం రావచ్చు. శ్యామ్ అని పేరు చెప్పకుండా మాట్లాడితే సరిపోతుంది. ఏంటమ్మా, నేనింతలా మాట్లాడుతుంటే నువ్వేదో ఆలోచిస్తున్నావు? ఆహా, అదేం లేదండి. ఇంతకీ మీ ప్రాబ్లం ఏంటో చెప్పలేదు. ఏం లేదమ్మా, కొద్ది రోజుల నుంచి ఇదిగో హార్ట్లో నొప్పి నొప్పిగా అనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉందామనుకున్నా కూడా ఏదో ఒక చెడ్డ ఆలోచన మనసుని మెదడుని పాడు చేస్తుంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు.
ఆంటీ, మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. దీన్నే స్ట్రెస్ అంటారు. ఏజ్ పెరుగుతుంది కదా, కొంచెం ఇలాంటివి వస్తూ ఉంటాయి. దీనికొకటే సొల్యూషన్, మీరు ఏ ఇబ్బంది లేని ప్రశాంతమైన టైంని గడపడమే. అందుకే కదా నీ దగ్గరకొచ్చాను. నా ప్రశాంతత ఎక్కడికి పోదు అని మాట్లాడుతూ ఉండగానే శ్యామ్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. కీర్తి సైలెంట్లో పెడుతున్నా కూడా శ్యామ్ ఫోన్ చేస్తూనే ఉన్నాడు. అయ్యో, ఫోన్ అన్నిసార్లు చేస్తున్నారంటే అవతలి వాళ్ళకి ఎంత అవసరముందో ఏంటో, మాట్లాడమ్మా. ఫోన్ చేసేది ఆమె కొడుకే అని తెలిస్తే ఈ స్ట్రెస్ ఏమో గాని హార్ట్అటాకే రావచ్చు మేబీ. నా బాయ్ ఫ్రెండ్ ఆంటీ, రెండు నిమిషాలు మాట్లాడొస్తాను అని చెప్పి శ్యామ్తో ఫోన్ మాట్లాడడానికి పక్కకి వెళ్ళింది కీర్తి.
ఏ ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు?
క్లయింట్తో ఉన్నాను శ్యామ్, అయినా అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావేంటి?
నీతో మాట్లాడి చాలా టైం అయింది కదా, అందుకే చేశాను. సరే, ఏం చేస్తున్నావు ఇంతకీ?
చెప్పాను కదా క్లయింట్తో ఉన్నాను. సరే, నేను కాసేపాగి కాల్ చేస్తాను.
Miss you baby.
సరే, కాల్ చేస్తానని చెప్పాను కదా, నీ అల్లరాపు అని అంటూ ఫోన్ కట్ చేసి రేవతి దగ్గరికి వెళ్ళింది కీర్తి. ఇందాక ఎక్కడాగం? ఆ, నీ బాయ్ ఫ్రెండ్ దగ్గర. కాలేజ్ టైంలో నువ్వు శ్యామ్ చాలా క్లోజ్ కదా, శ్యామ్కి కూడా తెలియని లవ్వా? చెప్పు చెప్పు, నీ స్టోరీ వింటే కాస్త రిలాక్సేషన్ వస్తుందేమో చూద్దాం. ఎలా చెప్పాలి మీకు? సరే పోదండి, అలా పార్క్ దగ్గర నడుచుకుంటూ మాట్లాడుకుందామంటీ. ఇద్దరూ పార్క్ దగ్గరికి వెళ్లారు. కీర్తి నెమ్మదిగా తన లవ్ స్టోరీ చెప్పడం మొదలుపెట్టింది. మేము కాలేజీలో ఉన్నప్పుడు నేనెప్పుడూ ఎంతో చదవాలి, ఫ్యూచర్లో చాలా చేయాలన్న ఆలోచనతోనే ఉండేదాన్ని. ఎవరితో ఎక్కువగా మాట్లాడేదాన్ని కాదు. కానీ నాకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపించేవాడు ఒకడున్నాడు. వాడికి నాకు ఎలా కుదిరిందో ఏంటో తెలీదాంటీ, కానీ మొత్తానికి మా ఇద్దరికి సెట్ అయింది. అసలు మా ఫస్ట్ మీటింగ్ ఎలా జరిగిందో తెలుసా? కీర్తి చేతినిండా పుస్తకాలు పట్టుకుని కంగారు కంగారుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంది. క్రికెట్ బ్యాట్ పట్టుకుని పరిగెడుతున్న షామొచ్చి కీర్తికి తగిలి ఇద్దరూ కింద పడిపోయారు.
ఏయ్, ఎవరమ్మా నువ్వు? ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయని టెన్షన్ పోగొట్టుకోవడానికి క్రికెట్ ఆడుతుంటే ఇలా అడ్డుపడుతున్నావు?
ఎగ్జామ్స్ అంటే భయమున్న వాళ్ళు ఎవరైనా చదువుకుంటారు. ఇలా ఎగ్జామ్స్ ముందు ఆటలాడుకుంటూ కూర్చోరు
హలో హలో, ఆగండి కొంచెం. లైబ్రరీ మొత్తం మీరే మోసుకెళ్తున్నారు. ఇక మాకు చదువుకోవడానికి బుక్స్ ఎక్కడుంటాయి? పుస్తకాలు పురుగులా ఉండవు, పోయి బట్టి పట్టుకోపో.
అని కోపంగా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు శ్యామ్. కీర్తి కింద పడిపోయిన పుస్తకాలు తీసుకుని సర్దుకుంటూ శ్యామ్ని తిట్టుకుంటూ ఉంది. ఇలా ఫ్యూచర్ మీద కొంచెం కూడా భయం లేకుండా ఎలా ఉంటారో ఏంటో. ఇలాంటి వాళ్ల వల్లే టీచర్స్ పేరు, పేరెంట్స్ పరువు, ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద మర్యాద పోతుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఎగ్జామ్స్ జరుగుతూ ఉండటంతో ఎవరికి వారే అన్నట్టుగా ఉన్నారు అందరూ. కొద్ది రోజుల్లోనే ఎగ్జామ్స్ అయిపోవడంతో పాటు రిజల్ట్స్ కూడా వచ్చాయి. కీర్తి ఎంతో ఆత్రంగా వెళ్లి నోటీస్ బోర్డులో రిజల్ట్ చూసుకుంటూ ఉంది.
అబ్బా, సెకండ్ ప్లేస్ వచ్చింది. ఇంకొంచెం కష్టపడుంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేది. సెకండ్ ప్లేస్ అయినా ఏముందిలే, మార్క్స్ నేను అనుకున్నట్టే వచ్చాయి కదా. ఇంతకీ ఫస్ట్ ప్లేస్ ఎవరబ్బా అని అనుకుని మళ్ళీ నోటీస్ బోర్డు చూడగా ఫస్ట్ ప్లేస్లో శ్యామ్ అని పేరు కనిపించింది. ఫస్ట్ ప్లేస్ శ్యామా? ఈ పేరే నేను ఇప్పటివరకు వినలేదే. ఎవరై ఉంటారబ్బా? ఎవరైతే ఏముందిలే, బాగా చదువుంటారు, అందుకే ఫస్ట్ ప్లేస్ వచ్చింది. అలాంటి వాళ్లతో ఫ్రెండ్షిప్ చేస్తే మన స్టడీస్ కూడా పెరుగుతాయి. అసలు అతనెవరో తెలుసుకుని కంగ్రాట్స్ చెప్పి రావాలి అని అనుకుని శ్యామ్ కోసం వెతకటం మొదలుపెట్టింది కీర్తి. కొంత దూరం వెళ్ళి అక్కడ కనిపించిన వ్యక్తి దగ్గరికి చేరుకుంది. అప్పుడే శ్యామ్ కూడా అతని దగ్గరకొచ్చాడు.
రే మచ్చా, మూవీకి వెళ్దాం అనుకున్నా కదా, పద త్వరగా.
వీడేంటి ఇక్కడున్నాడు? ఎవరెక్కడుంటే మనకెందుకులే. హాయ్, నేను శ్యామ్ని కలవాలనుకుంటున్నాను. ఎక్కడుంటాడో మీకేమైనా తెలుసా?
మచ్చా, శ్యామ్ని కలవాలంటారా? శ్యామ్ని శ్యామ్ని కలవాలా మేడం? చెప్తాం, కానీ ఇంతకీ శ్యామ్ని ఎందుకు కలవాలని అనుకుంటున్నారో తెలుసుకోవచ్చా?
అతను సెమ్ ఎగ్జామ్స్లో టాపర్ కదా, అందుకే కలిసి కంగ్రాట్స్ చెప్దామని అడుగుతున్నాను. ఇంతకీ ఎక్కడున్నాడో చెప్తారా లేదా?
చెప్తాం మేడం, చెప్పకుండా ఎందుకుంటాం? నేరుగా వెళ్తే అక్కడ ఒక రూమ్ ఉంది కదా, ఆ రూమ్ పక్కన రూమ్లో చైర్పై పడుకొని ఉన్నాడు శ్యామ్, వెళ్ళి మాట్లాడండి
అని చెప్పగానే అక్కడ్నుంచి చకచకా వెళ్ళిపోయింది కీర్తి.
ఒరే శ్యామ్, అలా వెళ్ళిపోయిందేంట్రా? అయినా అక్కడుంది ప్రిన్సిపల్ కదరా, నీ గురించి అడిగితే ఆ ప్రిన్సిపల్కి బలి చేసావేంట్రా ఆ అమ్మాయిని? చూద్దాం లేరా ఏం జరుగుతుందో
అని తన ఫ్రెండ్స్తో చెప్పి ఇద్దరూ కలిసి సినిమాకి వెళ్ళిపోతున్నారు. కీర్తి నేరుగా శ్యామ్ చెప్పిన గదిలోకి వెళ్ళి అక్కడ కుర్చీపై పడుకొని ఉంది ప్రిన్సిపల్ అని చూడకుండా శ్యామ్ అనుకుని లేపింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచిన ప్రిన్సిపల్ కీర్తికేసి కోపంగా చూస్తున్నాడు. సార్, మీరని అనుకోలేదు సార్. బయట వాళ్ళు మీరే శ్యామని చెప్తే అదే అనుకుని అనుకోకుండా ఇలా చేశాను
బయట వాళ్ళు పంపించారా? ఎవరు పంపించారు? పద చూపించు
అని చెరచెర కీర్తిని బయటకు లాక్కెళ్లాడు ప్రిన్సిపల్. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో కీర్తి కంగుతింది. సార్, ఇందాక వరకు ఇక్కడే ఉన్నారు సార్
చూడమ్మో, లెక్చరర్స్ మీద ప్రిన్సిపల్ మీద జోక్స్ వేయడం, ప్రాంక్లు చేయడం స్టూడెంట్స్కి బాగా అలవాటైంది. ఇప్పుడు అవి మీకు సరదాగా అనిపించినా వాళ్ళని ఎంత ఇబ్బంది పడతాయో ఆలోచించే వయసు కాదు మీది. ఇది మీకు క్లాస్ తీసుకోవాలని చెప్పడం లేదు, ఇలా చెప్తూ పోతుంటే ఒక్కరికైనా అర్థమవుతుందేమో అని చెప్తున్నాను. సరే, వెళ్ళి బాగా చదువుకో
అని అక్కడ్నుంచి పంపించేశాడు. కీర్తి తల వంచుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. సాయంత్రం సమయంలో శ్యామ్ కాలేజీ ముందు కనిపించాడు. కీర్తి పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి కోపంగా చూస్తూ, ఒరేయ్ వెధవా, నీ వల్ల ప్రిన్సిపల్తో మాటలు పడాల్సొచ్చింది. నీ కంటికి నేనెలా కనిపిస్తున్నాను? నీ సంగతి ఇప్పుడే చెప్తాన్రా, పద ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్దాం అని శ్యామ్ చేయి పట్టుకుని లాక్కెళ్తూ ఉంది. ఇంతలో శ్యామ్ ఫ్రెండ్ వచ్చి వాళ్ళిద్దర్నీ ఆపి,
రే శ్యామ్, ఏం జరుగుతుందిరా ఇక్కడ?
శ్యామా? శ్యామ్ ఎక్కడున్నాడు? ఉదయం నుంచి అతని కోసమే కదా నేను చూస్తున్నాను.
ఎదురుగా శ్యామ్ని పెట్టుకొని ఎక్కడున్నాడని అడుగుతున్నావా?
నాకు కావాల్సింది ఇలా అందర్నీ ఏడిపించే శ్యామ్ కాదు, ఈ సెమ్ టాపర్ శ్యామ్.
ఆ టాపర్ శ్యామే నీ ఎదురుగా ఉన్న శ్యామ్. మన ప్రిన్సిపల్ దగ్గరికి నేను ఏడిపించాలని కాదు పంపించింది. ఆ ప్రిన్సిపల్ స్టూడెంట్స్ని పట్టించుకోకుండా రూమ్లో నిద్రపోతున్నాడు, అందుకే అలా చేశాడు. ఎనీవే, నేను చేసిన పనికి మీరు ఇబ్బంది పడ్డారు కదా, సారీ అండి.
అయ్యో అలా ఏం లేదులే, నా పేరు కీర్తి అని అంటూ శ్యామ్కి షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆ రోజు నుంచి కీర్తి ఏ డౌట్ వచ్చినా శ్యామ్నే అడుగుతూ ఉండేది. అలా కొద్ది రోజుల్లోనే వాళ్ల పరిచయం చాలా బలమైన స్నేహంగా మారింది. ఒకరోజు శ్యామ్ ఒంటరిగా క్యాంటీన్లో కూర్చొని ఉండటం చూసిన కీర్తి అతని దగ్గరికొచ్చింది. శ్యామ్, ఏమైంది? ఎందుకలా డల్గా ఉన్నావు? Anything wrong?
Nothing Keerthi, నాన్నకి హెల్త్ బాగాలేదంట, హాస్పిటల్లో జాయిన్ చేశారంట. ఎలాగైనా సరే వెళ్ళాలి, కానీ ఈరోజే ఇంపార్టెంట్ ప్రాక్టికల్ ఉంది. ఏం చేయాలో అర్థం కావటం లేదు.
ఇదేనా నీ ప్రాబ్లం? సరే, నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యొచ్చేయి, మీ నాన్న దగ్గరికి వెళ్దాం. అదోలాగా? నేను చూసుకుంటాను కదా, నీకెందుకు, నువ్వెళ్ళు ఫస్ట్ అని శ్యామ్ని పంపించేస్తుంది కీర్తి. శ్యామ్ వచ్చేలోపు ఎవరికో ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉంది. శ్యామ్ రాగానే పద అని కార్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. కార్లో వెళ్తే థర్టీ మినిట్స్లో హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అక్కడ వన్ అవర్ ఉండి రిటర్న్ అయితే మళ్ళీ థర్టీ మినిట్స్, టూ అవర్స్లో మళ్ళీ కాలేజ్కి వచ్చేయొచ్చు. నువ్వు ప్రాక్టికల్కి కూడా అటెండ్ అవ్వచ్చు అని అనగాని ఇద్దరూ చకచకా కార్లో హాస్పిటల్కి బయలుదేరారు. శ్యామ్ తన తండ్రిని చూసి డాక్టర్స్తో మాట్లాడి తిరిగి కాలేజ్కొచ్చాడు. కాలేజ్కొచ్చిన శ్యామ్ హడావిడిగా ప్రాక్టికల్కి వెళ్లి అటెండ్ అయ్యాడు. సాయంత్రం కీర్తి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకున్నాడు.
కీర్తి, నువ్వు లేకపోయి ఉంటే నాన్నని కలిసేవాడినే కాదు, ప్రాక్టికల్కి అటెండ్ అయ్యేవాడిని కాదు. నువ్వు ఈ రోజు నా వెంట ఉంటే ఎంత ధైర్యంగా అనిపించిందో తెలుసా? ఇలానే నా జీవితం అంతా ఉంటావా కీర్తి?
అని అనటంతో కీర్తికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కాని శ్యామ్కి తన మీద ప్రేమ ఉందని మాత్రం అర్థమైంది. ఆ రోజు నుంచి కీర్తి కూడా శ్యామ్తో ప్రేమగా మెలుగుతూ వచ్చింది. అలా వాళ్ల ప్రేమలో ఉండగానే కాలేజ్ చదువు పూర్తయింది. శ్యామ్, నువ్వు లేకపోయుంటే నేను కాలేజీలో ఎలా ఉండేదాన్నో కూడా అర్థం కావటం లేదు. నీ వల్లే నాకు ఈ మెడిసిన్ మీద చాలా నాలెడ్జ్ వచ్చింది. మనం ఇక్కడితో ఎడ్యుకేషన్ని స్టాప్ చేయకుండా అమెరికా వెళ్ళి మాస్టర్స్ చేద్దాం. చక్కగా పెళ్లి చేసుకుని మనమే సొంతంగా హాస్పిటల్ కట్టేద్దాం.
అంతా బానే ఉంది కీర్తి, కానీ అమ్మా నాన్నల్ని వదిలి నేను అమెరికా రాలేను. నీకు నా మీద ఇష్టం ఉంటే నాతో పాటు ఇక్కడే ఉండు, లేదంటే నీ ఇష్టం.
నీకు అమ్మా నాన్నలతో ఉండటం అంటే ఇష్టం సరే, దానికి నేను కాదనటం లేదు. కానీ వాళ్ల కోసం నీ లైఫ్ని పోగొట్టుకుంటున్నావని అర్థమవుతుందా? నీతో పాటు నన్ను కూడా ఇక్కడే ఉండమని అంటున్నావు అంటే నా లైఫ్ని నువ్వు కామెంట్ చేస్తున్నావా?
నీకెలా అనిపించినా నేను అమెరికా రాలేను కీర్తి. నన్ను కాదని నువ్వు వెళ్తాననుకుంటే నీ ఇష్టం.
నీ లైఫ్లో నీకు నీ అమ్మ నాన్న ఎంత ఇంపార్టెంటో నా లైఫ్లో నేను ఎదగడం కూడా నాకు అంత ఇంపార్టెంట్. నీ డెసిషన్ నువ్వు మార్చుకోలేనట్టే నా డెసిషన్ కూడా నేను మార్చుకోలేను. నెక్స్ట్ వీక్ వరకు నీకు టైం ఉంది నాతో పాటు అమెరికా రావడానికి. ఇక నీ ఇష్టం అని చెప్పేసి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది కీర్తి. శ్యామ్ ఆలోచిస్తూ ఇంటి దారి పట్టాడు.
అదాంటి సంగతి. అలా ప్రేమించుకొని అమెరికా వల్ల విడిపోయాం. అతను లేకుండా నేను ఉండగలననుకున్నాను, కానీ ఉండటం నా వల్ల అవ్వలేదు. సో నేను ప్రేమించిన అతని కోసం తిరిగొచ్చేశాను. అవునా? ఇంతకీ అతనికి పెళ్ళైందో లేదో కనుక్కున్నావా మరి? నువ్వతన్ని కాదని వెళ్ళాక అతను నీ మీద కోపంతో పెళ్లి చేసుకునుంటే ఇంత త్యాగం చేసిన నీ పరిస్థితి ఏంటని ఆలోచించావా లేదా? అతనికి ఖచ్చితంగా పెళ్ళయ్యుండదాంటీ. నేను ప్రేమించిన అతని గురించి నాకు తెలీదా? ఎందుకైనా మంచిది, ఒకసారి కనుక్కో తల్లి. ఎన్ని చూడట్లేదు ఈ రోజుల్లో ఇలాంటివి. సరే, వీలుంటే ఒకసారి అతన్ని నాకు కూడా పరిచయం చెయ్యి. తప్పకుండా చేస్తానంటీ. నీ కొడుకే నేను ప్రేమించిన వాడని పరిచయం చేస్తే మీ గుండె ఆగిపోవడం ఖాయం అని కీర్తి మనసులో అనుకుంటే, ఇటు రేవతి కూడా తన మనసులో నువ్వు ప్రేమించింది నా కొడుకునే అని, వాడికి పెళ్లి కూడా అయిపోయిందని తెలిస్తే నీ పరిస్థితేంటో అని అనుకుంటుంది. సరే తల్లి, మళ్ళీ రేపు కలుద్దాం. నా కొడుకింటికొచ్చే టైం అవుతుంది. మళ్ళీ నేను కనిపించకపోతే కంగారు పడిపోతాడు. సరే ఆంటీ, బాయ్. రేవతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఏమండోయ్, మీరెవరూ కంగారు పడకండి. మీకు అర్థమవడం కోసం నేను ఆంటీకి చెప్పిన స్టోరీలో శ్యామ్ అని పేరు తీశాను. కానీ ఆంటీకి శ్యామ్ అని చెప్పలేదు. అతని పేరేంటో కూడా ఆవిడికి తెలీదు. అవును, ఆవిడ అడిగిన తర్వాత నాకు ఒక డౌట్ వచ్చింది. శ్యామ్కి నిజంగానే పెళ్ళయ్యుంటుందా? పెళ్ళయ్యుంటే శ్యామ్ నాకు చెప్పేవాడే కదా. కొంపతీసి శ్యామ్ పెళ్ళైనా కూడా తనకి పెళ్లి కాలేదని నాతో అబద్ధమాడుతున్నాడంటారా? వెంటనే వెళ్ళి అసలు విషయం తెలుసుకుంటాను. అదేంటో తెలుసుకుని మీకు కూడా చెప్తాను. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.